దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ. ఎందుకంటే ఆకాశం మీద ఉన్న తండ్రికే మహిమ రావాలి, మానవులకు కాదు మహిమ వచ్చేది. దేవుని కృపను బట్టి ఈరోజు 2025వ సంవత్సరము 3వ నెల 4వ తారీఖు ఉదయకాలం వరకు మనం సజీవ రెక్కల కింద దేవుడు కాచి కాపాడాడు సమస్త మానవులను, బంధుమిత్రులను, మనలను. 900 కోట్ల మంది ప్రపంచ దేశాల్లో ఉన్నారు. వారందరినీ కలుపుకొనే పోవాలి ప్రతి మానవుడు. ఇప్పుడు విభేదాలు వచ్చి ఉన్నాయి. విభేదాలు అంటే యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకొని వాళ్ళు అనేకులు ఉన్నారు. ఇప్పుడు మన భారతదేశంలో ఉన్నారు. ఎందుకంటే యేసు ప్రభువును ఒప్పుకొని వారు భారతదేశంలో ఉన్నారు. దేవుని కృపను బట్టి ఈరోజు వాక్య ధ్యానంలోనికి పోదాం. దేవుని వాక్యము ఎంతమందికి అర్థమవుతుందో మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనం. నిన్నటి రోజు ప్రయాసపడి 28వ వచనంలో ఏమనున్నదంటే, 11వ అధ్యాయం 28వ వచనం, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఎవరు విశ్రాంతి కలుగజేసేది? సృష్టించిన సృష్టికర్తే మీకు విశ్రాంతి కలుగజేతును అని అంటాడు. సమస్త జనులారా అంటే మొత్తం జనులు. ఇలా కొంతమంది ముస్లింలు, కొంతమంది హిందువులు, జైనులు, బౌద్ధ మతానికి చెందినవారు, సిక్కు మతానికి చెందినవారు అని ఏ భేదం లేదు. అందరినీ సమానత్వంగా ప్రేమించిండు దేవుడు, సృష్టించిన సృష్టికర్త. సృష్టికర్త ఎవరికి ఈ 900 కోట్ల మందికి నువ్వు ఈ కులం, నువ్వు ఈ మతం, నువ్వు అని చెప్పలేదు. ఆయన అరచేతుల మీద చెక్కిండు సమస్త మానవులను, బంధుమిత్రులను, మనలను. ఇప్పుడు ముస్లింలు ముస్లింలుగా మాట్లాడుతాండ్రు, హిందువులు హిందువులుగా మాట్లాడుతాండ్రు, బౌద్ధులు బౌద్ధులుగానే మాట్లాడుతాండ్రు, సిక్కులు సిక్కులుగానే మాట్లాడుతారు. సమస్త జనులారా అన్నాడు ఇక్కడ. దేవుడు పిలిస్తే సమస్త జనులారా అని పిలుస్తాడు, మానవులను వేరు చేసి మాట్లాడాడు. అందుకే వాక్యము అర్థం చేసి చదవాలి ప్రతి మానవుడు. మానవుడు అనుకున్నవాడు రక్తంలో కులము లేదు. ఈ మనం తాగే వాటర్.